నమస్కారం ఫ్రెండ్స్, నేను జడా శ్రావణ్ గారి యొక్క లాయర్లతో నేను మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే సార్ వాళ్ళు వేస్తున్నటువంటి కేసు ఏంటంటే రిట్ పిటిషన్. రిట్ పిటిషన్ అంటే ఎవరైతే కోర్టుకు వెళ్తున్నారో వాళ్లకు సంబంధించి మాత్రమే, వాళ్ళు మాత్రమే పర్సనల్గా
Deeksha publications DSC SGT all content books 9 books package offer rate 1800. Payment చేసే విధానం 9963597645 అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి ఆ అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ను మరియు మీ అడ్రస్ను ఇదే నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలు. ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాయి. పై బుక్స్లో శాంపుల్ పేజెస్ మీకు కావాలంటే 9963597645 అనే నెంబర్కి వాట్సాప్లో శాంపుల్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజీలు కూడా పంపించడం జరుగుతుంది. దీక్ష పబ్లికేషన్స్. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే 9963597645కి వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. దయచేసి కాల్ చేయకండి.
వెళ్ళి అమౌంట్ పే చేసుకొని వేసుకుంటున్నారు. అది మూడు అంశాలని చెప్పేసి లాయర్ గారు చెప్పారు. ఒకటి టైం లేదని ఒకటి, రెండోది బిఈడి వాళ్ళకు కూడా ఎలిజిబుల్ ఇస్తున్నారు అనేది ఒకటి. ఇలా మూడు అంశాల మీద వస్తున్నారు నా దగ్గరికి. ఒక్కొక్కరికి 50,000 అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది వాళ్ళు వ్యక్తిగతంగా వెళ్తున్నటువంటి కేసులు, మనం వేసేది రిట్ కాదు, ఇల్లు. కాబట్టి దయచేసి ఈ గ్రూప్లో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా మీరు వెయిట్ చేయండి. రేపు ఎల్లుండి కల్లా మనది పిల్ అనేది అయిపోతుంది. తప్పకుండా మనకు న్యాయం జరుగుతుంది. నేను ఈరోజు ఈవినింగ్ లాయర్ గారితో మాట్లాడి పూర్తి వివరాలు ఒక వీడియోతో సహా మన గ్రూప్లో అన్ని చోట్ల అన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా నేను వదులుతాను. కొంతమంది అమౌంట్ కావాలని అడుగుతున్నారు, అది వాళ్లకు సంబంధించిన రిట్ కోసము మన దగ్గర కలెక్ట్ చేసుకుని వాళ్ళు వేసుకుంటున్నారు. అది పూర్తిగా వాళ్ళ వ్యక్తిగతమైంది అది. కావున ఎవరు కూడా అలాంటిగా ఎవరు వేయొద్దండి. దయచేసి మనం వెళ్తున్నటువంటి ప్రాసెస్, మనం వెళ్తున్నటువంటి వేవ్ అనేది కరెక్ట్ అయినది. Thank you.